సంతానాన్ని జ్ఞాపకం చేసుకోనండి. మరి సుకుమారన్నను పిలుచుకున్నారు, విడిచెళ్ళిన శిరీషక్క హర్షను, నాయన రెండన్న వెంకటేశ్వర్లు గారు, లక్ష్మి అక్క వాళ్ళ ఇద్దరు పిల్లలు, అప్పారావు అన్న, శివకుమార్, ప్రభుకుమార్ అక్క వాళ్ళ యొక్క సంతానాన్ని కూడా జ్ఞాపకం చేసుకోనండి. వాళ్ళ మనవడు ప్రభా కొంచెం అనారోగ్యంగా ఉన్నాడు. నాయన మీరే ముట్టండి, స్వస్థపరచండి. ప్రభు ఎంతైనా నమ్మదగిన దేవుడు నాయన. ఈ వర్షాకాలంలో గాల్పుల్లో నాయన ఎంతో భయపడ్డాం, కానీ దైవ సేవకులను, సంఘాన్ని, పరిసర ప్రాంత సేవకులను, గ్రామం నుండి విశ్వాసులైన వారిని అన్నోళ్ళని కూడా తీసుకుని వచ్చి ఇప్పుడు దాకా ఈ మీటింగ్లో సహాయపడ్డారు. మీరే కృప చూపించి సహాయం చేయండి. మీ కుమార్తె శిరీష పిల్లవాడిని నాయన ప్రభు యొక్క కృపలో జ్ఞానంలో పెంచుకునే భాగ్యం చక్కగా మనం వాళ్ళ అమ్మమ్మతో నాయనమ్మతో పాటు ప్రార్థన ప్రతి ఆదివారం వస్తాడు బ్యాగ్ తీసుకుని. హర్ష ప్రభా మీరే కాపాడండి. హర్ష వాళ్ళ అమ్మమ్మ తాతయ్యను వాళ్ళ మేనమామను కూడా కరుణించమని ఇక్కడ చేరిన మమ్మల్ని అందరినీ పేరు పేరున ఎవరికి రక్షణ లేదో రక్షణ దయచేసి ఈ ప్రియ కుటుంబాన్ని కాపాడి నాయన తల్లి విడిచిన విడువను కానీ నేను విడువనన్నారు, యెరూషలేములోనే ఆదరిస్తానన్నారు. మీ కుమార్తె శిరీష కూడా ధైర్యంగా మందిరానికి రాగలుగుటకును ప్రభా గ్రామాన్ని దర్శించి చుట్టుపక్కల వాక్యం విన్న.